ముస్లిం ద్రోహులే టీడీపీలో చేరుతారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ముస్లిం సమాజం తీవ్రంగా అణచివేతకు అవమానాల పాలైందని పలువురు ముస్లిం నాయకులు తెలిపారు. గురువారం కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు మాట్లాడుతూ కావలిలో టీడీపీ గూటికి చేరిన కొందరు కేవలం స్వార్థం, ప్రయోజనాల కోసం కావలి ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం సిగ్గుచేటన్నారు. మాజీ కౌన్సిలర్ షాహుల్ షా హమీద్, మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి నాయబ్ రసూల్, వక్ఫ్ బోర్డు సభ్యులు షఫీ ఈ సందర్భంగా టీడీపీ విమర్శలను తిప్పికొట్టారు. దస్తగిరి బాషా, పంటు జమీర్ గార్, కాలేషా జిలానీ, కరీముల్లా, పార్థు, రఫీ, ముస్తాక్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఒకటి చెప్తాడు, అది వాళ్ళు ఆయన ఇచ్చాడు ఈయన ఇచ్చాడు అని. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన పథకాలు అమలు జరగాలని పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి దానికి అది వేరు, దీనికి ఇది వేరు అని చెప్పడానికి నందమూరి కుటుంబాన్ని ఎన్నుపోటు పడవటం అనుకుంటున్నారా? ఇది నారా కుటుంబం, అది నందమూరి కుటుంబం. నువ్వు రామారావుకి ద్రోహం చేసి ద్రోహి అయ్యావు. ఇక్కడ అది కాదు, రక్త సంబంధం, తండ్రి ఆశయాలు నెరవేరాలనే తపనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినటువంటి పార్టీ. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఈ బిడ్డ కూడా ఆ ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మేము ఆయన బాటలోనే నడుస్తున్నాం. ముస్లింలు అనే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక ముస్లిం సోదరులు. మరి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒకే ధోరణిలో మాట్లాడుతున్నారు. నాకు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనపడుతుంది. వాళ్ళు నాకు తెలుగుదేశం పార్టీ పుట్ల అసలు కనపడలే. అసలు కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని తిరిగిన వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ కూడా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని తిరిగినోడు కాదు. అక్కడి నుంచి రండి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఆ ప్లే కార్డ్ తప్ప మిగతా వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనపడతారు. ఆ మచ్చ కూడా ఇంకా తొలగల వాళ్ళకి, ఆ రూపం ఇంకా పోలా. అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి అసలు శాసనసభ్యుని యొక్క గోటి కాలికి కూడా పని లేని వాళ్ళందరూ కూడా శాసనసభ్యుని విమర్శించడం, రెండు సార్లు ప్రజల చేత ప్రజల ప్రేమ అభిమానాలు అనురాగాలతోటి ఆయన శాసనసభ్యుడు అయ్యాడు. ఆ మాట మర్చిపోతున్నారు మీరు. గౌరవ శాసనసభ్యుల్ని గౌరవించడం నేర్చుకోండి. ఇష్టారాజ్యంగా మీకు ప్రెస్లో ప్రెస్ వాళ్ళు వచ్చినారు, మేము ప్రెస్లో ఎల్లాచలంగా కూర్చోని మాట్లాడితే సరిపోతుంది అనుకోబాకండి. పవిత్ర రంజాన్ మాసంలో వాస్తవాలు చెప్పండి, భగవంతుడు మిమ్మల్ని దీవిస్తాడు. పోతే దుకాన్ మకాన్ ఎప్పుడో రామారావుకు ఎన్నుపోటు పడిచి ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి పథకం అది.
మరి ఆ దుకాన్ మకాన్ని తీసుకొచ్చి మొన్న రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడే, అది తీసుకొచ్చి ఆ పథకాన్ని ఆడ పెట్టలేదేమైనా? మరి ఆ దుకాన్ మకాన్ని మళ్ళీ ఆయన పెట్టలేదేమి? నువ్వు దుకాన్ మకాన్ అని చెప్పి ద్రోహం చేశావు. జగన్మోహన్ రెడ్డి గారు దుకాన్ వేరు మకాన్ వేరు అని చెప్పి ఈరోజు ఆ రంకణాల సైట్ ఇచ్చి మూడు లక్షల రూపాయలు విలువ చేసే సైట్ ఇచ్చి రెండు లక్షల ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళకి దాదాపు ఆరు లక్షల రూపాయలు విలువ చేసే దుకాన్ని మకాన్ని కట్టిస్తున్నాడు. దుకాణం కాడికి వచ్చేటప్పటికి చిరు వ్యాపారస్తులకు పదివేల రూపాయలు ప్రతి వ్యాపారస్తుడికి ఇవ్వడానికి ముందుకొచ్చాడు. ఇది దుకాన్ మకానే, కానీ దానికి రూపం ఇదే అని చెప్పి తెలియజేసినటువంటి సారథి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక దుల్హన్ అంట, తోఫా అంట. జగన్మోహన్ రెడ్డి గారు తోఫాలు ఇవ్వడు. ఎందుకు ఇవ్వడంటే జగన్మోహన్ రెడ్డి గారికి హెరిటేజ్ ఫ్యాక్టరీ లేదు. అక్కడ పుచ్చిపోయి నలిగిపోయి పారేసి కుళ్ళిపోయినటువంటి వస్తువులు తోఫా కింద ఇవ్వడానికి, కనీసం సంక్రాంతి కానుక ఇస్తున్నటువంటి బెల్లం దూడలు కానీ ఆవులు కానీ పందులు కానీ తినే పరిస్థితి లేనటువంటి బెల్లాన్ని తీసుకొచ్చి తోఫా కింద కానుకగా ఇచ్చేవాడు. బ్రహ్మాండంగా హెరిటేజ్ కంపెనీ బ్రహ్మాండంగా డబ్బులు ఈ రాష్ట్ర ప్రజల యొక్క డబ్బుని దోచుకొని బ్రహ్మాండంగా కోట్ల రూపాయలు సంపాదించింది. మరి అందుకోసంగా హెరిటేజ్ లాంటి వ్యాపారం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కాబట్టి ప్రతి తోఫా కూడా, ప్రతి సంక్షేమం కూడా సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు అందించారే తప్ప ఈ తోఫాలతోటి, ఈ సంచులతోటి, ఈ పుచ్చిపోయిన వాటితోటి ఆయన పోలా. ఆయనకి ఒక అమ్మఒడి ఇస్తే, లేదా ఒక చేయూత ఇస్తే, ఏదో ఒక రుణమాఫీ చేస్తే ఆ మహిళమ్మ తల్లి ఆ డబ్బులతో పండగ చేసుకుంటుందో, చీర తెచ్చుకుంటుందో, బిడ్డలకు బట్టలు కుట్టించుకుంటుందో, మరి ఏం కావాలో అది తెచ్చుకుంటుంది. ఈ ఈ సంచులు, ఈ తోఫా హెరిటేజ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి తోఫా మాత్రం తెచ్చుకోదు.
నిన్న మన టీడీపీలో ఉండే మైనార్టీ సోదరులు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో పట్టణ అధ్యక్షుడు అనే అతను రహీము, గతంలో కూడా అతనికి ఆల్రెడీ చెప్పున్నాము, అయినా అతనికి మాట్లాడడం చేతగట్ల. ఇప్పుడు పిల్లలు స్కూల్ మారినప్పుడు ఓనమాలు వచ్చా రావా, వాళ్ళకి ఏ విధంగా నేర్చుకోవాలనేది నా టీచర్కి తెలిసి ఉండాలి.
అదేవిధంగా ఎవరినైనా నువ్వు కొనుక్కున్నప్పుడు నాయకుడిని అతనికి ఏం తెలుసు, అతని సబ్జెక్ట్ ఉందా లేదా, అతని విషయం ఏందనేది కనుక్కొని కూర్చోబెట్టి మాట్లాడిస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. అలా ఏమి లేకుండా ఏదో నోటికి వచ్చింది వాగేసాము అన్నట్టు తీసుకొచ్చి కూర్చోబెట్టేసి మీరు మాట్లాడడం అది ఎంతవరకు కరెక్టో మాకైతే అర్థం కావట్లా. మాకు బీజేపీతో పొత్తు టీడీపీ ఉండడం ఎటువంటి ఇబ్బంది లేదు అన్నాడు ఆ రహీము. నేను ఆ రహీంని అడుగుతున్నా, పట్టణాధ్యక్షుడు, టీడీపీ పట్టణాధ్యక్షుడు రహీంని, నీకు టీడీపీతో బీజేపీ కలవడం మాకు ఇబ్బంది లేదు అన్నావు, నీకేమైనా మేము వకాలత్ ఇచ్చామా? ముస్లింలందరం మాకు ఇబ్బంది లేదు నువ్వు చెప్పమని మేమేం వకాలత్ ఇవ్వలేదు కదా. లేదు నువ్వు ఏమైనా దేశకి నేతావా మా గురించి నువ్వే అన్ని సలహాలు ఇవ్వడానికి? నీకేదైనా అవకాశం ఉంది లేదు మాట్లాడాలనుకుంటే టీడీపీలో ఉన్న మైనారిటీ నాయకులకి ఇబ్బంది లేదు అని నువ్వు స్పష్టంగా చెప్పాలా. అంతేగాని టీడీపీ బీజేపీతో కలవడం మాకు ఎటువంటి ఇబ్బంది లేదని నువ్వు చెప్పడానికి మేమేమి నీకు వకాలత్ ఇవ్వలేదు. రెండో విషయం వచ్చేసి సాదికో సిద్దికో ఏదో పేరు ఉంది అతనిది. అతను వచ్చి మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రూపాయలు ఇస్తానన్నారు, ఆ పథకమే తీసేశారు అని. నిద్రమత్తులో ఉంటే మేలుకోమని చెప్తున్నా మీకు. తెలుసుకోండి ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేదు అనేది, ఎంత ఫండ్ ఇచ్చారు. దుల్హన్ పథకం కింద లక్ష రూపాయల లెక్కన ప్రతి ఒక్కరు ఎంతమంది లబ్ధి పొందారనేది తెలుసుకోండి. కాకపోతే దానికి ఒక ఆంక్ష పెట్టారు టెన్త్ చదవాలని. అది కూడా ఎందుకు పెట్టారంటే ఏది తెలియని వయసులో పెళ్లిళ్ళు చేసేసి వాళ్ళు తర్వాత ఇబ్బందులు పడుతున్నారు ఆడపిల్లలు. అలాంటి మైనారిటీ ఆడపిల్లలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకు కూడా అవగాహన ఉండాలి, చదువుకొని ఉండాలి అని టెన్త్ ఆంక్ష పెట్టారు. ఇందులో తప్పే ఉంది. మిమ్మల్ని ఏమి కష్టపడి మీరేమి ఇరగదీసి డబ్బులు తెచ్చి పెట్టమని చెప్పట్లా. నా అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, అవే తీసుకొని చదవమన్నారు, చదివించమన్నారు, తప్పే ఉంది. మీకేమి ఇవ్వకుండా ఏం చెప్పట్లేదు కదా. అది తెలుసుకోవాలా, ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఏం పథకాలు రావట్లేదని తెలుసుకోవాలి. ప్రజల్లోకి వెళ్ళండి, ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తున్నాయో లేదో తెలుసుకోండి. అదేవిధంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారో, మన అమిత్ షా గారు హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తానన్నారు. అంటే ఇప్పుడు మీరు మాకు బీజేపీ కలవడం ఇబ్బంది లేదు అని చెప్పిన మీ నాయకులు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేసినా నాకు ఇబ్బంది లేదని చెప్పి ఒక ప్రకటన ఇవ్వండి. ఇచ్చే దమ్ము మీకుందా? అదేమంటే బీజేపీతో కలిసినా మాకు ఇబ్బంది లేదు, కావల్లో కావ్యకృష్ణారెడ్డి ఉన్నాడు మాకు అని చెప్పి అతను హజరత్ చెప్తున్నాడు. ఆయన ఏమైనా దేశ నేతనా లేకపోతే బాహుబలినా అడ్డం పడ్డానికి వచ్చి? ఎవరు ఎంత దూరం మాట్లాడాలో మీ మీ స్థాయిని బట్టి మాట్లాడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు లేస్తే మీరు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నారు, అదే అక్కడ ఉండే మాయ మాటలు కాదు, ఆడుండి మాయ మాటలు మాయలు కాదు. ఇక్కడ ఉండి చేసినప్పుడు నువ్వు అదే ఖబరస్థాన్లో వచ్చి అదే అక్కడ మాట్లాడిన నాయకుడు ఎంతమంది జేసీబీలు పెట్టి పని చేయించావు, ఎంతమంది ఎన్ని టిప్పర్లు తోలిచ్చావు మట్టి నీకు తెలీదా?
ఈరోజు ఏమైనా కొత్తగా చూస్తున్నావా? గతంలో నువ్వే కదా దగ్గరుండి చేపించావు ఎమ్మెల్యే గారి దగ్గర మొత్తం కూలీలతో సహా నువ్వే కదా తీసుకెళ్ళి ఇస్తున్నావు కూలోళ్ళకి. ట్రిప్పుకి దాదాపు డెబ్బై వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు తీసుకెళ్ళి ఇస్తున్నావు కదా. ఈరోజు పార్టీ కండువా మారంగానే ఇవన్నీ మారిపోయినాయా? మనం పార్టీ మారినప్పుడు నువ్వు అక్కడ ఏం చేసుకోవాలో ఆయనకు వచ్చి ఆయన జేజేలు కొట్టుకో, తప్పులే. ఏదో నీకు రూపాయి లబ్ధి ఉంటే చేసుకో, అంతేగాని జరిగే వాస్తవాలని మీరు అబద్ధాలుగా మార్చాలంటే అది ప్రజలు ఇష్టపడరు. రెండో విషయం వచ్చేసి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు చేసింది ఏమీ లేదు అన్నారు. ముస్లింలకు ఏం చేశారు అనేది నేను చెప్తా విను. ఎవరైతే ఆడ మాట్లాడారో ఆ హజరత్ ఎవరో ఆయన మాజీ కౌన్సిలరో ఏమో, ఆ కనీస జ్ఞానం లేని వాళ్ళకి ఎట్లా ఇచ్చారో కూడా అయ్యో అర్థం కావట్లా నాకు. వినండి, తెలుసుకోండి. పద్నాలుగు వివిధ కార్పొరేషన్లకి చైర్మన్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ముప్పై నాలుగు మంది స్టేట్ డైరెక్టర్లకు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రెండు వందల ముప్పై నాలుగు మంది కోఆప్షన్ మెంబర్లకు ఇచ్చారు. రెండు వందల ముప్పై నాలుగు మంది మున్సిపల్ కోఆప్షన్ మెంబర్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఏడు మంది మున్సిపల్ చైర్మన్లు ఇచ్చారు స్టేట్ వైడ్గా. ఇద్దరు మేయర్లు ఇచ్చారు, ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఇచ్చారు. అలాగ చూసుకుంటా పోతే ఇంకా మండ ఇక మన మండల ప్రెసిడెంట్లు కానీ సర్పంచ్లు కానీ చాలామంది ఉన్నారు. ఇవన్నీ ఎవరిచ్చారు? గతంలో ఏదైనా ఇచ్చిందా? ఒకరికి ఇచ్చారు, అది కూడా ఆరు నెలల ముష్టి పదవి ఫరూక్ అనే అతనికి. లాస్ట్లో రెండు వేల రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిది దాకా ఏమి చేయలే. రెండు వేల పద్దెనిమిదిలో ఆరు నెలల పదవి ఇచ్చారు. అదే నారా హమారా టీడీపీ హమారాలో ఏడు మందికి నంద్యాల పిల్లల్ని దేశద్రోహం కేసు పెట్టినప్పుడు అప్పుడు అడిగినప్పుడు వాళ్ళు ఏమని అడిగారు మిమ్మల్ని? మీరు ఏదైతే హామీ ఇచ్చారో అదే అడిగారు. మేము వక్ఫ్ భూములని పరిరక్షిస్తామని చెప్పి మీరు అన్నారు కదా, వాటిని మీరు ఎందుకు చేయలేకపోయారు మీ అసమర్థత వల్ల అని చెప్పి వాళ్ళు ప్లకార్డులు చూపించిన దానికి దేశద్రోహం కేసులు పెట్టారు. మీరు చేసిన అది ఇప్పుడు దేశద్రోహి నువ్వా జగన్మోహన్ రెడ్డి గారా అని తెలుసుకోవాలి ఈ చంద్రబాబు నాయుడు గారు. ముందు టీడీపీ నాయకులు వాస్తవాలు గ్రహించండి. ఏదో మీరు తోచినట్టు పక్క స్క్రిప్ట్లు చదవడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకి చాలా చేశారు. ఇప్పుడు నా ఏడు మందికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. గతంలో ఐదు